Hi friends, భవిష్యత్తు ఎప్పుడు మనకి తెలియని మిస్టరీ. కానీ ఒక్క విషయం మాత్రం నిజం, బెటర్ డెసిషన్స్ తీసుకునేవారు బెటర్ ఫ్యూచర్ని నిర్మించుకుంటారు. సూపర్ ఫోర్కాస్టింగ్ అనే పుస్తకం మనకు చెబుతుంది, పర్ఫెక్ట్ ఫ్యూచర్ ప్రెడిక్ట్ చేయడం అసాధ్యం, కానీ బెటర్ ఫోర్కాస్టింగ్ చేయడం మాత్రం సాధ్యం. అదే మన విజయానికి కీ. ఇప్పుడు ఆ పుస్తకంలోని ఐదు గొప్ప ఇన్సైట్స్ చూద్దాం. Point number one, break big questions into smaller ones. ఒక పెద్ద ప్రశ్న, ఈ బిజినెస్ సక్సెస్ అవుతుందా అని అడిగితే అది బ్లర్గా ఉంటుంది. కానీ దానిని చిన్న ప్రశ్నలుగా బ్రేక్ చేస్తే క్లారిటీ వస్తుంది. ఉదాహరణ, ఈ ప్రొడక్ట్కు డిమాండ్ ఉందా? కాంపిటీటర్స్ ఎవరు? ఎకనామిక్ పరిస్థితి ఎలా ఉంది? పెద్ద ప్రశ్నలకు సమాధానం ఫ్యూచర్ ఇస్తుంది, కానీ చిన్న ప్రశ్నలకు మనకు పాత్ చూపిస్తాయి. సూపర్ ఫోర్కాస్టర్స్ ఫ్యూచర్ని గెస్ చెయ్యరు, వారు దానిని చిన్న చిన్న పీసెస్గా చూస్తారు. Point number two, think in probabilities, not certainties. మనమంతా ఎక్కువగా అది తప్పక జరుగుతుంది లేదా అసలు జరగదు అని సర్టెన్స్లో ఆలోచిస్తాం. కానీ సూపర్ ఫోర్కాస్టర్స్ ప్రాబబిలిటీస్ లో ఆలోచిస్తారు. ఉదాహరణ, ఈ ప్రాజెక్టు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అని కాకుండా seventy percent chances success, thirty percent risk failure అని చెప్పడం. ప్రాబబిలిటీస్ మన మైండ్ని ఫ్లెక్సిబుల్గా ఉంచుతాయి, సర్టెన్స్ మనని బ్లైండ్గా మార్చేస్తాయి. Point number three, update your beliefs. మనం ఒక డెసిషన్స్ తీసుకున్నాక దానిని పట్టుకోవడమే చేస్తాం. న్యూ ఇన్ఫర్మేషన్ వచ్చినా యాక్సెప్ట్ చెయ్యం. కానీ నిజమైన విజ్డమ్ ఏమిటంటే బిలీఫ్స్ని అప్డేట్ చేయటం. ఉదాహరణ, ఒక ప్లాన్ వర్క్ అవ్వట్లేదు, సిగ్నల్స్ వస్తే దాన్ని ఇగ్నోర్ చేయడం కాదు, అడాప్ట్ అవ్వాలి. సూపర్ ఫోర్కాస్టర్స్ స్టబ్బర్న్గా ఉండరు, వారు ఎప్పుడు ఫ్లెక్సిబుల్గా ఉండి కొత్త ట్రూత్స్ యాక్సెప్ట్ చేస్తారు. Point number four, look from the outside view. మన డెసిషన్స్లో మనం ఎక్కువగా ఇన్సైడ్ వ్యూలో చిక్కుకుంటాం. నా ప్రాజెక్ట్ సోషల్, నా ఐడియా యూనిక్ అని అనిపిస్తుంది. కానీ అవుట్ సైడ్ వ్యూలో చూస్తే ఇలాంటి ప్రాజెక్ట్స్ ముందు ఎలా వర్క్ అయ్యాయి అని అడగాలి. అవుట్ సైడ్ వ్యూ మన ఇల్యూషన్స్ని తగ్గిస్తుంది, మనకు నిజమైన పిక్చర్ ఇస్తుంది. Point number five, humility plus curiosity equal to super forecasting. Super forecasters కు ఒక కామన్ క్వాలిటీ ఉంటుంది, వారు తమ నాలెడ్జ్ మీద అరెంజెన్స్, అరోగాన్స్ చూపరు. వారు హంబ్లీ యాక్సెప్ట్ చేస్తారు, నేను అన్నీ తెలుసుకోలేను, మరి క్యూరియాసిటీతో ఇంకా నేర్చుకోవాలి, ఇంకా అర్థం చేసుకోవాలి అని ముందుకు సాగుతారు. హ్యూమిలిటీ లేకపోతే మనం రిగిడ్ అవుతాం, క్యూరియాసిటీ లేకపోతే మనం స్టగ్నంట్ అవుతాం. ఈ రెండింటి కలయికే మనకు క్లియర్ ఫోర్సైట్ ఇస్తుంది. ఇప్పుడు మనం చూసాం ఐదు గొప్ప పాఠాలను. Point number one, break big questions into smaller ones. పెద్ద ప్రశ్నలను చిన్న ప్రశ్నలుగా విడదీయాలి. Point number two, think in probabilities not certainties. ఫ్యూచర్ని నంబర్స్లో, ఛాన్సెస్లో చూడాలి. Point number three, update your beliefs. స్టబర్న్గా కాకుండా ఫ్లెక్సిబుల్గా బిలీఫ్స్ని మార్చుకోవాలి. Point number four, look from the outside view. మనం ఇల్యూషన్స్ కాకుండా హిస్టరీ రియాలిటీతో కంపేర్ చేయాలి. Point number five, humility plus curiosity. నాలెడ్జ్లో వినమ్రత, నేర్చుకోవడంలో ఆసక్తి కలిపితేనే మనం సూపర్ ఫోర్కాస్టర్స్ అవుతాం. భవిష్యత్తు ఎవరు హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేరు, కానీ మన డెసిషన్స్ బెటర్ అవ్వచ్చు, మన పాత్ క్లియర్ అవ్వచ్చు. Superforecasting అంటే జ్ఞానం మాత్రమే కాదు, అది ఒక ఆటిట్యూడ్, ఒక దృక్పథం. మన డెసిషన్స్ లో ఈ ప్రిన్సిపల్స్ ను ఫాలో చేస్తే మనం బ్లైండ్ గా కాకుండా బ్రైట్ గా ముందుకు నడుస్తాం. అదొక మిస్టరీ కాదు, అది మన చేతుల్లో ఒక పాసిబిలిటీ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మరిన్ని కొత్త కంటెంట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.